Hi friends, welcome to my channel. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అండి. కేవలం బొంబాయి రవ్వతో మాత్రమే చేసుకోవచ్చు. చూడండి, బొంబాయి రవ్వ అందరి ఇంట్లోనే ఉంటుంది. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్ అయితే ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే మొత్తం అర్థమైపోతుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి అనేది హీట్ అవ్వాలండి. ఇప్పుడైతే కడాయి హీట్ అయింది కదండి, కొద్దిగా నెయ్యి అనేది వేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. స్పూన్తో అవ్వట్లేదండి, కొంచెం కొంచెం పడుతుంది. సో దానికోసం నేను డైరెక్ట్గా వంపేసుకున్నాను. ఇలాగ మీకు కొంచెం నెయ్యి కావాల్సితే కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇలా నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక మూడు కప్పులు బొంబాయి రవ్వ ఈ నెయ్యిలోని బాగా కలుపుకోవాలండి. నెయ్యి అనేది స్వీట్స్కి చాలా టేస్ట్ వస్తుందండి, అందుకే కొంచెం ఎక్కువ నెయ్యి వాడుతున్నాను నేను. ఈ రవ్వ అనేది మొత్తము చూడండి నెయ్యిలోని బాగా కలిసిపోవాలి. ఈ విధంగా మటుకు కలవాలి. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ అయితే నేను ఇందులో వేసుకుంటున్నాను. ఈ పాలు అనేవి నేను కాచి చల్లార్చానండి. సో ఈ పాలు అనేవి ఈ రవ్వలోని నేనైతే బాగా కలుపుకుంటున్నాను. చూడండి, స్టవ్ స్టవ్ సిమ్లోనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. సో ఈ విధంగా మనం కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు అనేది పట్టేస్తుంది. ఉండలు పట్టకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, కొంచెం దగ్గర పడ్డది. ఇంకా మనము ఆ స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని మనం ఇలా వేయించుకున్నామంటే కడాయి నుంచి సెపరేట్ అయిపోవాలండి. అప్పుడు మనకి బాగా అది రవ్వ అనేది బాగా వచ్చినట్టు. చూడండి, నాకు కడాయి నుంచి సెపరేట్ అవుతుంది కదా. సో ఇంకొంచెం ఉంచుకుంటే ఇంకా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలాగ ఉన్నప్పుడే మనము మూడు కప్పులు రవ్వ తీసుకున్నాం కదండి. సో మూడు కప్పులు పంచదార తీసుకోవాలి. ఈ మూడు కప్పులు పంచదార కూడా కరుగుతుంది. సో కరిగినప్పుడు సేమ్ మళ్ళీ వాటర్ వస్తుంది. అప్పుడు మళ్ళీ మనము వేయించుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. చూడండి, మొత్తం పంచదార అంతా కరిగింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను యాలక్కాయల పౌడర్ వేసుకుంటున్నాను. ఈ యాలక్కాయల పౌడరు లాస్ట్లోనే వేసుకోవాలి, అప్పుడే మనకి ఫ్లేవర్ తగులుతుంది. ముందుగా వేసేస్తే ఫ్లేవర్ తెలియదు. సో లాస్ట్లో మనము ఇంకా స్టవ్ ఆపేస్తున్నాము ఒక ఫైవ్ మినిట్స్లో అన్నప్పుడు యాలక్కాయల పౌడర్ వేసుకుంటే అరోమా అన్నది చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇది కూడా కొంచెం జారుగా ఉంది కదా, ఇది కూడా సేమ్ అండి. ఇలా ఉన్నప్పుడు మనము కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుంటే, ఆల్రెడీ మనం నెయ్యి వేసుకున్నాము పర్వాలేదు, కానీ కొంచెం వేసుకోండి, ఇంకా టేస్ట్ వస్తుంది. సో దీన్ని కూడా ఒకసారి ఇలాగ కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇలా కలుపుకుంటున్నాం కదండి, దీన్ని స్టవ్ మీదే ఉంచి పక్కన పెట్టుకొని స్టవ్ మీదే ఉంచండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని ఈ కడాయిలోని కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. చూడండి, మీకు ఎంత నెయ్యి కావాల్సితే అంత నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కొద్దిగా జీడిపప్పు వేయించుకుంటున్నాను, గార్నిష్కి అండి జీడిపప్పు అనేది. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా, ఇవి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఇంకా మనకి మనం డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవన్నీ నేనైతే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఇలా వేయించుకుంటున్నాను. చూడండి, మొత్తం బాదం, క్యాషు, ఇంకా డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ ఇంకా వేసాను, ఎండు ఖర్జూరం అనుకుంటాను వేసాను. ఇవన్నీ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి కదండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనము మనం ఈ పక్కన ఇంకో స్టవ్ మీద ఈ పిండి ఉంచాం కదండి, దీంట్లోని మనము ఇవి వేసేసుకోవాలి. ఇవి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, సేమ్ ఈ బొ ఈ రవ్వలో మొత్తం ఆ నెయ్యి, డ్రై ఫ్రూట్స్ బాగా కలిసిపోవాలి. అలాగ మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మనమైతే ఇలాగ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంతసేపు పక్కన పెట్టేయాలండి. చల్లగా అయిపోయిన తర్వాత మళ్ళీ మనం హ్యాండ్ యూజ్ చేయాలి. హ్యాండ్ యూజ్ చేసి ఒక్కసారి మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా మిక్స్ అయిపోయింది ఇది. ఇలాగా సెపరేట్ అయింది కదండి, ఒక ప్లేట్లో తీసుకొని ఇంకొకసారి మనము బాగా కలుపుకోవాలండి. చూడండి, బాగా మిశ్రమం అంతా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని నేను టూ పార్ట్స్లో సెపరేట్ చేస్తానండి. ఒకటి చిన్నదే తీసుకుంటున్నాను, ఇంకొంచెం పెద్దది తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి చిన్న ఉండలు వస్తుంది, ఇంకోటి పెద్ద ఉండలు వస్తుంది. దానికోసం నేనైతే టూ పార్ట్స్ చేశాను. ఈ విధంగా ఒక పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్లోని ఎల్లో ఫుడ్ కలర్ అయితే నేను వేసుకుంటున్నాను. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేదనుకుంటే పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఫుడ్ కలర్ ఉంది, సో దానికోసం నేనైతే ఫుడ్ కలర్ అనేది వాడుతున్నాను. ఈ ఈ ఫుడ్ కలరు ఈ మిశ్రమంలోకి బాగా కలిసిపోవాలండి. చూడండి, మొత్తం బాగా కలిసింది కదా, మొత్తం అంతా ఎల్లో ఎల్లో అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మన హ్యాండ్స్కి ఏం ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం చాలా ఎక్కువ నెయ్యి వాడాం కాబట్టి ఆటోమేటిక్గా మనకి హ్యాండ్స్కి అనేది ఆ పిండి అంటుకోదండి. ఈ విధంగానే మొత్తం అన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చిన్న చిన్న ఉండలు అనేవి చేసుకుని ఇలాగ పక్కన పెట్టుకోవాలి.
చూడండి ఎంత బాగా వచ్చాయి కదండి. ఇప్పుడు చేతికి చిన్న ఆయిల్ రాసుకోండి. ఫస్ట్ కదా అంటుకుంటుందేమో అని భయపడి నేనైతే చిన్న ఆయిల్ పెట్టాను. చూడండి, చిన్న ముద్ద తీసుకొని మనం హ్యాండ్ మీద ఇలాగా రౌండ్ చేసుకొని తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగా మెదుపుకోవాలన్నమాట. ఇలాగ అనుకోవడం వల్ల అది సాగుతుంది. ఇలాగ రౌండ్ లాగా వచ్చిన తర్వాత సెంటర్లో మనం ముందుగా రెడీ చేస్తున్నాం కదా ఎల్లో బాల్, ఆ బాల్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేసుకోవాలి. అంతేనండి. చూడండి ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది మన స్వీట్ అయితే. ఇలా అయిపోయిన తర్వాత హ్యాండ్తో మళ్ళీ సేమ్ రౌండ్ రౌండ్ చేసేయడమేనండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా ఈ స్వీట్. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. గార్నిష్ కోసం మనం ముందుగా జీడిపప్పు అయితే వేయించుకొని పెట్టుకున్నాం కదా, దాని మీద అయితే గార్నిష్కి ఒకటైతే నేను పెట్టేస్తున్నాను. సేమ్ అన్నీ ఇదే ప్రాసెస్ అండి, సేమ్ అన్నీ ఇలాగే చేసుకోవాలి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్సే నేను వాడానండి, ఎక్కడ కూడా బయట ఐటమ్స్ నేనేం వాడలేదు. సో కంపల్సరీగా ఇంట్లోనే ఇలాగ రెడీ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. బయటవైతే అస్సలు అడగే అడగరు. ఇప్పుడైతే సెంటర్లో ఒక పీస్ అయితే కట్ చేసి చూద్దాం. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe friends, మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా వీడియోని కంపల్సరీగా చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.